సభా సరస్వతికి నమస్సులు. అధ్యక్షులు కళ్యాణ రామారావు గారికి, ఆవిష్కర్త రాఘవరావు గారికి, సహవక్తలు పేరి రవికుమార్ గారికి, నిర్వాహకులు ఎన్కే బాబు గారికి, వేదిక ముందున్న విజయనగర పుర ప్రముఖులకు, అమ్మ రమణమ్మ గారికి నమస్కారాలు. నిజానికి నేను ఈ పుస్తకం గురించి మాట్లాడాలి అని నాకు తెలియదు. మొదట నాకు తెలియదు అంటే పుస్తకావిష్కరణ సభ అని నాకు తెలుసు, కానీ నేను పుస్తకం గురించి మాట్లాడాల్సిన అవసరం వస్తుంది అని నాకు తెలియదు. అయినా దీని గురించి నేను మాట్లాడగలను, ఎందుకంటే ఆ లక్ష్మణ కృష్ణలో లక్ష్మణ నేనే. సంపాదకుల్లో లక్ష్మణ కృష్ణ అని పేరుంది, రవికృష్ణ అని మోదుగుల రవికృష్ణ గుంటూరు ప్రాంతంలో ఉంటాడు. అతను లక్ష్మణ చక్రవర్తి అనబడే నేను, మేమిద్దరం కలిసి మాస్టారి కోసం సృష్టించుకున్న పేరు లక్ష్మణ కృష్ణ. ఇందులో ఇట్లాంటి ప్రణాళిక నిజానికి సంవత్సరం క్రింద ఈ పుస్తకం వచ్చి ఉంటే పరిణత భారతిలో తనకంటే ముందున్నటువంటి ఆ పరిణతులైనటువంటి వాళ్ళ వ్యాసాలతో పరిణతులైనటువంటి నరసింహమూర్తి గారి మరికొన్ని వ్యాసాలు కలిపి ఈ పుస్తకం తీసుకురావాలి అనేది మొదట మా ప్రణాళిక. వారు జీవించి ఉన్నప్పుడు వారి మనసులో ఉన్న కోరిక అది. విజయనగరం సంస్కృత కళాశాల, మహారాజా కళాశాల ఈ ప్రాంతంలో ఇక్కడ చదువుకున్న వాళ్ళు, మాకు చదువు చెప్పిన వాళ్ళు, దానికి కూడా యాదృచ్ఛికంగా పంతొమ్మిది వందల యాభై ఆరు అరవై వరకే మార్జిన్ తీసుకున్నారు. ఆ తర్వాత వద్దండి, అంతవరకే తీసుకుందాం అని ఒక మార్జిన్ పెట్టుకున్నారు. ఆ ప్రణాళికతో ఇదిగో ఒక నలభై పేర్లు యాభై పేర్లు వారు సూచించారు. ఒక నలభై పేర్లు అయిన తర్వాత ఒక నాలుగైదు వ్యాసాలు ఆ రచయితకు సంబంధించినవి, కొంతమందివి ఒకటి రెండు తప్ప పెద్దగా దొరకలేదు. న్యాయశాస్త్ర చరిత్రం లాంటివి నిజానికి ఈ సంకలనంలో ఉండాల్సిన వ్యాసాలు కాదు, కానీ వేరే వ్యాసాలు ఏవి వాళ్ళవి లేకపోవటం చేత వాళ్ళ వ్యాసం తప్పకుండా ఉండాలి అనే కారణం చేత వ్యాసం అక్కడ ఉంచారు. కానీ అలా ఒకరిద్దరు తప్ప మిగతా అందరివి సుమారు నాలుగు వ్యాసాలు. మాస్టారి ఆసక్తి ఏమిటి అని అంటే కళ, అలంకార శాస్త్రం, విమర్శ, భాష, వ్యాకరణం, వీటిని టచ్ చేస్తూ ఉండాలి. ఇట్లాంటి విషయాల్ని మళ్ళీ చాలా సంచికల్లో వస్తూ ఉంటాయి వ్యాసాలు, ఇవే ఇవే. తాతా సుబ్బరాయ శాస్త్రి గారిది శిష్ట భాష ఎవరు తీసుకున్నా అదే వ్యాసం తీసుకుంటారు. అది తప్ప ఇంచుమించుగా మిగతా వ్యాసాలన్నీ కూడా మిగతా సంకలనాల్లో లేనటువంటి వ్యాసాల కోసం మేము ప్రయత్నించాం. అది ఈ నలభై వ్యాసాల విషయం దగ్గరికి వచ్చినప్పుడు చూడవలసింది.
అలంకార శాస్త్ర విషయం కావచ్చు, విమర్శ విషయం కావచ్చు, కొన్ని సందర్భాల్లో అజంతా లాంటి వాళ్ళవి ఇంట్రో తప్ప ఇంకోటి దొరకలేదు. రోణంకి అప్పలస్వామి గారిది కవిత్వ నిజ స్వభావం నుంచి ఉన్న వ్యాసాల్లో ఒక వ్యాసం తీసుకోవాల్సి వచ్చింది. ఇట్లా ఒకరిద్దరు వ్యాసకర్తలకు సంబంధించిన విషయం తప్ప మిగతా అందరి వ్యాసాల విషయంలో నాలుగైదు సేకరించుకున్నాం. మాస్టర్తో మాట్లాడిన తర్వాత ఏ వ్యాసం అయితే బాగుంటుంది అనే ఒక నిర్ణయానికి మీ ఇష్టం అండి అని మాస్టర్ అన్నా కూడా ఒకసారి చర్చించుకొని దానికి ఒక రూపకల్పన చేయటం, ఇలాంటివన్నీ జరుగుతున్నటువంటి కాలంలో ఇది పరిణత భారతి సప్తతి సంచిక స్మారిక సంచిక అయి కావటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి బాధ కలిగేటటువంటి విషయం. మాస్టర్తో నాకు ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళకంటే ఎంత పరిచయం ఉందో నాకు తెలియదు, కానీ పన్నెండేళ్లుగా నాకు పరిచయం. మొదటి రెండు సంవత్సరాలు మాత్రమే పరిచయం. ఆ తర్వాత పది సంవత్సరాలు పూర్తిగా ఆయన నేను ఒకటే అన్నట్టుగా మాస్టర్ నాతో మెలిగారు, నేను వారితో మెలగలిగాను. ఆ అవకాశం నాకు ఆయన ఇచ్చారు. మాస్టారు పరమపదించడానికి అంటే చనిపోవటానికి మూడు రోజుల ముందు, ఇంతకుముందు మాస్టర్ గురించి ఒకటి రెండు చోట్ల ఎక్కడో మాట్లాడాల్సిన అవకాశం వచ్చినా ఈ విషయం ప్రస్తావించలా. ఓ సంవత్సర కాలం నుంచి నన్ను చాలా బాధ పెడుతున్నటువంటి విషయం. మాస్టర్ నాకు ఒక రోజు మనం ఇద్దరం మాట్లాడుకోవటానికి వీలుగా ఉంటుంది అని ఒక ఫ్రీ సిమ్ లాంటిది, ల్యాండ్లైన్కి సెల్ ఫోన్కి ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, అట్లాంటి సిమ్ ఒకటి పంపించారు. ఓ సంవత్సరం రెండు సంవత్సరాల కాలం నుంచి దాంట్లో మాట్లాడుతూ ఉన్నాం మేము. నేను నిజామాబాద్ యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత అక్కడ బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ సరిగ్గా ఉండటం ఉండకపోవడం ఇట్లాంటి కారణాల వల్ల మాస్టర్ చనిపోవటం కంటే రెండు రో మూడు రోజుల ముందు ఆ సిమ్ని వేరే ఫోన్లో వేశాను. ఎన్నిసార్లు అనుకున్నానంటే ఎంత పొరపాటు చేశాను నేను, ఆ సిమ్ అట్లానే ఉంచాల్సింది కదా, వారి కాలం అయిపోయి వాళ్ళు వారు వెళ్ళిపోయారు అనుకోలే నేను. ఎంత పొరపాటు చేశాను నేను. జస్ట్ ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదో తారీఖు ఆ సిమ్ తీసి ఇంకో ఫోన్లో వేసి, ఈ ఫోన్ ఇంకా నాకు అలవాటు, ఈ చేతిలో ఉన్న ఫోన్ అలవాటు కావడం కోసమని చేశాను ఆ పని.
ఆ తర్వాత రెండో రోజుకే వారు పరమపదించారు. ఇది ఎక్కడ నేను ఇప్పటిదాకా ప్రస్తావించలేదు. నాకు ఇప్పటికీ అది నిజంగా నేను కారణమయ్యానా అని నా మనసులో మాత్రం ఇప్పటికీ ఉంది. అది ఎలా చెప్పుకోవాలో నాకు తెలియదు. సరే, ఆ రూపంలో వారితో ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి చాలా దగ్గరగా మెలిగాను. నిన్న అనుకోకుండా హైదరాబాదులో కేవి రమణాచార్య ప్రభుత్వ సలహాదారుడుగా, తెలంగాణ ప్రభుత్వానికి సలహాదారుడుగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్, వారికి ఈ పుస్తకాన్ని ఏదో కలిసే సందర్భం వస్తే వారికి ఈ పుస్తకాన్ని ఇస్తే గురజాడ అవార్డు కమిటీ విషయాన్ని గుర్తు చేసుకున్నారు ఆయన. అప్పుడు ఐదుగురికి అవార్డులు ఇచ్చామండి, ఒక్కడు కూడా గురజాడ మీద కృషి చేసిన వాడు లేడు. కాళీపట్నం రామారావు గారికి ఇచ్చాము, తర్వాత సోమసుందర్ గారికి ఇచ్చాము, తర్వాత రవ్వా శ్రీహరి గారికి ఇచ్చాము. ఎవరు గురజాడ మీద పనిచేసిన వాళ్ళు కాదు, ఏదో గురజాడ పేరు మీద ఇవ్వాలి కాబట్టి ఇచ్చాము, ఈయనకొక్కరికి మాత్రమే అట్లా ఇచ్చాము అని గుర్తు చేసుకుని మరి చాలా సేపు వారిని గురించి చాలా మంచి మాటలు మాట్లాడారు. మాట్లాడుతూ వారు ఏమన్నారంటే, రెండు వేల ఎనిమిది తొమ్మిది దాకా నాకు వీరి గురించి అసలు ఏమీ తెలియదు, నాకు ఎంత అజ్ఞానంలో ఉన్నాను నేను అని. నిజంగానే మాస్టారు చాలా సంవత్సరాల పాటు భారతిలో బాగా వ్యాసాలు రాసిన తర్వాత అది ఆగిపోవటంతో ఒక పది పన్నెండు సంవత్సరాల పాటు ఏమీ రాయకపోవటం అనేది సాహిత్య విమర్శ లోకంలో తన తరానికి సంబంధించిన వాళ్ళలోనే, అంటే ముదిగొండ వీరభద్రయ్య కావచ్చు, అందరూ సమవయస్కులు ఇంచుమించుగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తేడా. అలాంటి సమవయస్కుల్లో కూడా ఒక పది సంవత్సరాల పాటు అధ్యయనం మాత్రమే చేస్తూ పత్రికల్లో పెద్దగా రాయకపోవటం వల్ల చాలా ఆలస్యంగా మళ్ళీ కన్యాశుల్కం, ఆధునిక భారతీయ నాటకాల నుంచి మళ్ళీ మళ్ళీ తెలుగు వచన శైలి వరకు త్వరలో ఆయన ఇప్పటిదాకా రాసిన పద్య కవిత్వం కావచ్చు, వచన కవిత్వం కావచ్చు, కథలు కావచ్చు, సమీక్షలు కావచ్చు, మరిన్ని వ్యాసాలు కావచ్చు, అట్లాగే ఈనాడులో వచ్చినటువంటి వ్యాసాలు కావచ్చు, ఇవన్నీ కలిపి ఒక రెండు నెలల లోపల ఎమెస్కో వాళ్ళు పుస్తకం ప్రచురించబోతున్నారు. సమగ్ర సంకలనం వ్యాసాలు, అంటే ఇప్పటిదాకా ప్రచురణ పొందినటువంటి వ్యాసాలు కాక మిగిలిపోయిన మిగతా రచనా సర్వస్వం అంతా కూడా బుద్ధప్రసాద్ గారి ప్రేరణతో త్వరలో రాబోతున్నది. ఆ పని కూడా ఆల్మోస్ట్ పూర్తయింది. ఆ తర్వాత మాస్టార్తో ఉండే అనుబంధాన్ని గురించి మాట్లాడాలి, మాస్టార్తో ఉండే దగ్గరతనాన్ని గురించి మాట్లాడాలి అంటే ఎంత చిన్నవాళ్ళనైనా దగ్గరికి తీసుకొని మాట్లాడటం, కలిసిపోవటం అనేది ఆయన్ని చూసిన తర్వాత చాలామంది నేర్చుకున్నారు. నేర్చుకున్నారు అన్నదానికి ఉదాహరణ గొల్లపూడి మారుతిరావు గారు దీంట్లో రాసిన వ్యాసమే. నాకు చాలా ప్రెజుడిస్ ఉండేవండి, ఆయనలాగా అసలు అందరూ అలా కలిసిపోగలనా అని నాకు అనిపించేది అని. అట్లా వారితో దగ్గరగా ఉండేటటువంటి అవకాశం మాత్రమే వారు ఏది రాసినా ఏది రాసినా అంటే కన్యాశుల్కం ఆధునిక భారతీయ నాటకాలు తర్వాత మాస్టారు వేసిన ఏ పుస్తకమైనా సరే, ఇప్పటిదాకా ఒక శ్రీశ్రీ పుస్తకం తప్ప ఇప్పటిదాకా వచ్చిన చర్వణ కావచ్చు, అమృతవర్షం కావచ్చు, రంగుటద్దాల గది కావచ్చు, మానవల్లి రామకృష్ణ కవి కావచ్చు, గిరామూర్తి కావచ్చు, అట్లాగే తెలుగు వచన శైలి దాకా ఆయన ఆలోచనలతో నాకు నడిచేటటువంటి అవకాశం వారు కల్పించారు. రోజు ఏదో ఒక విషయం మీద మాట్లాడుకోవటం, దాని గురించి ఏదైనా సమాచారం ఉంటే వీలైతే పంపించమని అనటం, దీనికి సంబంధించిన చర్చ నిరంతరం వారితో జరుగుతూ ఉండటం అనేది ఈ పది సంవత్సరాల కాలంలో సాహిత్య విమర్శ రంగంలో నేను కూడా ఒక రంగ ఒక ఎదుగుదలకి కారణమయ్యారు వారు. తెలియకుండానే, నాకు తెలియకుండానే వారి ఆలోచనలు, వారి సిద్ధాంత ప్రభావం అనుకోండి, లేక వారి ఆలోచన ప్రభావం అనుకోండి, ఇదంతా అట్లా కొనసాగుతూ ఉండింది. ఆ కోణం నుంచి మాస్టర్ని అధ్యయనం చేస్తున్నప్పుడు నాకు బాగా అనిపించినటువంటి నాలుగు విషయాలు ఏమిటి అని అంటే, ఈ గత నాలుగు దశాబ్దాల కాలం లేదా ఈ మూడు దశాబ్దాల కాలం నుంచి ఉత్తరాంధ్ర అనొద్దన్నారు, అనొద్దు కాదు వేరే మాట అంటే బాగుంటుందన్నారు, కళింగాంధ్ర ప్రాంతం నుంచి సాహిత్య విమర్శని మోసుకు నడుస్తున్నటువంటి ఏకైక వ్యక్తి అని అన్నా తప్పులేదు. మీరు ఎలా చెప్తారు సార్ దీన్ని అని అంటే, ఇవాళ గురజాడను గురించి ఇంకా అసంకలితంగా ఉన్నటువంటి కొన్ని వ్యాసాలు కూడా చదువుతూ ఉంటే ఇప్పటికీ కూడా గురజాడను గురించి చెప్పడానికి ఇన్ని విషయాలు ఉన్నాయి అనిపించేంత సమగ్రమైనటువంటి విశ్లేషణ గురజాడ సాహిత్యానికి చివరి ప్రతినిధి అన్నంతగా ఆయన వర్క్ చేశారు. చివరి ప్రతినిధి, మళ్ళీ అంత విషయాలు ఎవరన్నా చెప్తారో లేదో కూడా మనకు తెలియదు. అంత సేకరణ, అంత విశ్లేషణ గురజాడ సాహిత్యాన్ని గురించి చేశారు. అట్లాగే శ్రీరంగం నారాయణ బాబు, రోణంకి అప్పలస్వామి, శ్రీశ్రీ, చాసో, ఇట్లా కళింగాంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి సాహిత్య అంటే ఆయనకి ప్రాంతీయ ముద్రతో పనిచేయడం అనేది పెద్ద ఇష్టం కాదు, కానీ ఆయన ఈ ప్రాంతపు సాహిత్యాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళటానికి సాహిత్య విమర్శకుడిగా ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో మాత్రం తన పని తాను చాలా నిశ్శబ్దంగా కొనసాగిస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. అట్లా కొనసాగుతూ ఉన్నటువంటి స్థితి నుంచి ఆయన రంగుటద్దాల గది తర్వాత ఎన్నుకున్న పెద్ద ప్రణాళికలు రెండు. ఒకటి తెలుగు వచన శైలి, రెండు ఉంటే ఇప్పటికీ సగం పని పూర్తయ్యేది భారతీయ ఇతిహాసాలకి ప్రపంచ ఇతిహాసాలకి మధ్య ఉండే సంబంధాన్ని అధ్యయనం చేస్తూ మహాభారతాన్ని కేంద్రంగా చేసు తీసుకొని మహాభారతం లాంటి ఇతిహాసాలు పర్షియన్లోను మరో భాషలోను ఒక నాలుగైదు భాషలు తీసుకొని వాటిని తులనాత్మకంగా అధ్యయనం చేయాలి అనేటటువంటి ఒకానొక ప్రపోజల్ ఆయన పెట్టుకోవటం, దానికి మూడు సంవత్సరాల నుంచి ఆ ప్రయత్నం జరుగుతూ ఉన్న, నిజానికి మూడు సంవత్సరాల ముందు ఆ ప్రపోజల్కి కేంద్ర సాహిత్య అకాడమీ అనుమతి లభించుంటే ఇప్పటికి పుస్తకం కూడా బయటకు వచ్చేసేది. వాళ్ళు గత సంవత్సరం మాస్టర్ చనిపోవడం కంటే ఒక మూడు నాలుగు నెలల ముందు ఠాగూర్ ఫెలోషిప్ ప్రకటించడం, అప్పటికే దాని మీద అధ్యయనం చేస్తూ కొంత రాసిన దాన్ని పూర్తి చేయాలన్న తపన ఉండటం, ఇవన్నీ చూస్తే ఆయన మెల్లమెల్లగా ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి తెలుగు సాహిత్యం అన్న ప్రాంతం నుంచి మొత్తం భారతీయ సాహిత్యం అన్న ఆలోచనలోకి, అంటే మళ్ళీ కన్యాశుల్కం దగ్గరికి మొత్తం భారతీయ సాహిత్యాన్ని, ప్రపంచ సాహిత్యాన్ని ఎట్లా అధ్యయనం చేయాలి, మనం ఎట్లా చెప్పటానికి, మన భారత్ తెలుగు సాహిత్యం యొక్క ఔన్నత్యం ఎట్లా చెప్పడానికి అవకాశం ఉంది అనే ప్రయత్నం అంతా చాలా చేయాలి అనేటటువంటి ప్రయత్నం అంతా ఆయన ఆలోచనల్లో కనిపించేది. దురదృష్టవశాత్తు ఆ పని జరగకుండానే వారు కాలధర్మం చెందటం తెలుగు సాహిత్యానికి, ప్రత్యేకంగా తెలుగు సాహిత్య విమర్శకి పెద్ద లోటు. ఇవాళ సాహిత్య విమర్శ మా ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో మేమే అన్ని చేస్తున్నాం అనే పద్ధతిలో మాట్లాడే వాళ్ళు కనిపిస్తున్నారు, మనము చేస్తున్నాము అనే మాట్లాడే వాళ్ళు కనిపిస్తున్నారు. అయితే మిగతా ప్రాంతాలతో పోలిస్తే ఒక నలుగురు ఎక్కువ ఉన్నారేమో జర్నలిస్ట్ ఫీల్డ్ వల్ల, కె శ్రీనివాస్ లాంటి వాళ్ళ వల్ల, గుడిపాటి లాంటి వాళ్ళ వల్ల, జర్నలిజంతో కూడినటువంటి విమర్శ చేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉండటం వల్ల అలా అనిపిస్తుండడం కూడా ఒక కారణం కావచ్చు. సరే, అలా ఆ ప్రాంతం విమర్శకులైనా సరే, రాయలసీమ ప్రాంతమైనా సరే, ఈ ప్రాంతమైనా సరే, వాచకాన్ని కేంద్రంగా చేసుకుని వాచకంలో ఉన్న లోతైన విషయాల్ని విశ్లేషించేటటువంటి విమర్శకుల కంటే తమ సిద్ధాంతాల రాద్ధాంతాలన్నింటినీ పుస్తకంలో చొప్పించి కవివాక్యాన్ని అదే అర్థంలో మాత్రమే విశ్లేషించేటటువంటి వర్గం ఉన్నటువంటి కాలంలో వాచకంలో కవి ఏం చెప్పదలుచుకున్నాడో దాన్ని మాత్రమే చెప్పటానికి ఇష్టపడేటటువంటి మనస్తత్వంతో సాహిత్య విమర్శ చేసినటువంటి వ్యక్తి నరసింహమూర్తి గారు. శిఖామణి గారు అను అనాలోచితంగా అన్నారని నేను అనుకోవట్లా. ఆయన ఆంధ్రజ్యోతికి రాసినటువంటి వ్యాసాల్లో, నివాళి వ్యాసాల్లో సాహిత్య విమర్శకు చివరి ప్రతినిధి అని శీర్షిక పెట్టాడు ఆయన. సాహిత్య విమర్శకు చివరి ప్రతినిధి అని. అది అయిపోయిన తర్వాత ఏం సార్ మేమంతా కనిపించట్లేదా, చివరి ప్రతినిధి అన్నారు అని అంటే, ఆ తర్వాత మాట్లాడుతున్నప్పుడు ఆ తరానికి ఆయన చివరి ప్రతినిధి. సాహిత్యాన్ని సమస్తాన్ని కలిపి అధ్యయనం చేసేటటువంటి ఒకానొక విధానం ఏదైతే ఉందో ఆయన దానికి ప్రతినిధి. మా తరం దగ్గరికి వచ్చేసరికి మేము ప్రాంతాల వారీగా, ప్రక్రియల వారీగా, లేకపోతే ఏదో ఒక రంగానికి, అన్ని రంగాలు చదివే పరిస్థితి ఇప్పుడు ఎవరికీ లేదు. కథ చదివేవాడు కవిత్వం చదవట్లేదు, కవిత్వం చదివేవాడు నవల చదవట్లేదు, నవల చదివేవాడు నాటకం జోలికి పోవట్లేదు, పోయింది, కేటగిరీస్ అయిపోయినాయి. మా తరం వచ్చేసరికి ఇది ఒక్కటి చదివితేనే ఎక్కువ రా బాబు అనే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి అన్ని ప్రక్రియల్ని, అన్ని ప్రాంతాలని అధ్యయనం చేసేటటువంటి తరానికి నరసింహమూర్తి గారు చివరి ప్రతినిధి అనేటటువంటి అర్థంలో ఆయన ఆ మాట వాడారు. సరే, ఈ పుస్తకం దగ్గరికి వస్తే నిన్న చాలా గమ్మత్తుగా ఒక ప్రశ్న అడిగారు నన్ను, నరసింహమూర్తి గారిని గురించి ప్రస్తావిస్తూ రమణాచార్య గారు, స్మారిక అని పెట్టారేమిటి, పదం కరెక్టేనా అని. అంటే ఏమో సార్, పెద్దవాళ్ళందరూ పెట్టినవి కూడా ఉన్నాయి సార్, అంటే నేను ఎప్పుడు తొందరగా వినలేదు అన్నట్టుగా అని అంటూ ప్రస్తావన చేశారు. ఈ పుస్తకం దగ్గరికి వచ్చినప్పుడు మేము అనుకున్న ప్రణాళిక ఏమిటి అని అంటే, సరే మాస్టారు సేకరించినటువంటి, మాస్టారు ఒప్పుకున్నటువంటి వ్యాసాలన్నీ ముందుండాలి అనుకున్న తర్వాత దీనికి ఏం పేరు పెట్టాలి, సి పేరు పెట్టే అవకాశం కూడా మాస్టారు నాకే ఇచ్చారు. పరిణత వాణి అని ఆంధ్ర సారస్వత పరిషత్తు అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళ జీవిత విశేషాలని తెలిపే ఒక ప్రసంగ పరంపర లాంటిది నారాయణ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. ఒక డెబ్బై ప్రసంగాలు అయ్యాయి. అరవై ఐదు సంవత్సరాలు దాటిన సాహితీవేత్తలు వాళ్ళ జీవిత విశేషాల గురించి వాళ్ళే చెప్పుకుంటారు, పుస్తకంగా కూడా వేస్తున్నారు. అది దానికి పరిణత వాణి అని శీర్షిక పెట్టారు. సరే, ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా మీకంటే పైతరానికి సంబంధించిన వాళ్ళ వ్యాసాలు కదా, అందుకని మనం వాణి అంటే కాపీ కొట్టినట్టు అవుతుందేమో, కానీ భారతి అందాం సార్. ఏడు అక్షరం మాస్టర్ కొంచెం ఇష్టమైన అక్షరం కూడా, సంఖ్య కూడా, నాకు తెలియదు కానీ సరదాగా మాట్లాడుతున్నప్పుడు మీకు ఏ సంఖ్య ఇష్టం సార్ అంటే సరి సంఖ్యల కంటే బేస్ సంఖ్యలు ఇష్టం అన్నట్టుగా మాట్లాడుతూ ఉండేవారు ఎప్పుడో. సరే, మాస్టారి నరసింహమూర్తి అనేటటువంటి మాటలో పరిణత భారతి అని శీర్షిక పెట్టి పెట్టాము. అప్పుడు పెట్టిన తర్వాత మాస్టారివి భోగరాజు నారాయణమూర్తి గారు, తర్వాత ఎస్వి జోగారావు గారు, తర్వాత వేదాల తిరువేంకటాచార్యులు గారు, తర్వాత సంగీతశాల అని ఒక వ్యాసం, తర్వాత నారాయణ బాబు అసంకలిత రచనలు, వారు సంకలనం చేసిన తర్వాత కూడా ఇంకో నాలుగైదు కథలు వారికి దొరికాయి, దాన్ని విశ్లేషిస్తూ రాసినటువంటి ఒక వ్యాసం. ఆ ఆరు వ్యాసాలు ఈ నలభై ఒక్క వ్యాసాలు కలిపి ఒక పుస్తకంగా తీసుకురావాలి. మాస్టర్ ఫస్ట్ కండిషన్ ఏంటి అంటే, అజో విభో వాళ్ళు వేసినటువంటి సంచికలో నా గురించి కొన్ని వ్యాసాలు వచ్చేసాయి, నా నన్ను గురించి నలుగురు ఏమన్నా మాట్లాడేది ఉంటే మాట్లాడేశారు, కాబట్టి ఈ పుస్తకంలో నా గురించి ఏమీ ఉండకూడదు, నేను రాసిన వ్యాసాలు అది కూడా నాకు అక్కర్లేదు, కానీ ఆ వ్యాసాలు ఎక్కడ సూట్ కావట్లేదు మనం వేద్దాం అనుకుంటున్న పుస్తకాల్లో, కాబట్టి ఆ వ్యాసాలు ఈ వ్యాసాలతో పుస్తకం వేద్దాము అనే ఓ నిర్ణయంతో ఈ పని ప్రారంభించాము. కానీ దురదృష్టవశాత్తు వారు మరణించిన తర్వాత అప్పుడు గత సంవత్సరం మేలో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పుస్తకాన్ని ఎన్కే బాబు గారు, నేను, మోదుగుల రవికృష్ణ ఇక్కడికి వచ్చి మాస్టర్ దగ్గ దగ్గర ఉన్న వ్యాసాలు అవన్నీ కూడా సేకరించుకున్న తర్వాత అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాం. దీన్ని నాలుగు భాగాలుగా వింగడించుకోవాలి. మొదటి భాగం అంతా కూడా మాస్టార్కి చదువు చెప్పిన, మాస్ మాస్టారు చదువుకున్న కాలేజీలో పనిచేసిన చదువుకున్న వాళ్ళ వ్యాసాలు ఉండాలి. రెండో భాగం అంతా కూడా ఆయన పుస్తకాలను గురించిన సమీక్షలు ఉండాలి. మూడో భాగం అంతా వారు మరణించినప్పుడు పత్రికలలో వచ్చిన వ్యాసాలు. వారు మరణించినప్పుడు మేము సంచిక వేస్తున్నామండి, మీరు ఏదన్నా ఇవ్వండి అంటే మాస్టర్ని గురించి చెప్తే చాలామంది ఇస్తారు, అది కూడా ఉన్నది. కానీ మేము అనుకున్నటువంటి అప్పుడు అనుకున్నటువంటి పరిధి ఏమిటి అని అంటే, అవసరమైతే చూద్దాము, కానీ ముందు పత్రికలలో అప్పటికే ఆంధ్రభూమిలో కానీ వారు చనిపోయిన నాలుగైదు రోజుల్లో వచ్చినటువంటి ఆ వ్యాసాలు, కవితలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సేకరించుకొని నివాళి అనే భాగంలో, ఆ తర్వాత మాస్టర్ని గురించి మాకంటే వాళ్ళ కుటుంబానికి ఎక్కువ తెలుస్తాయి. భవిష్యత్తులో ఇంకో యాభై ఏళ్ళైతేనో నా ముప్పై ఏళ్ళైతేనో భారతీయ సాహిత్య నిర్మాతలు సిరీస్లో మాస్టర్ని గురించి కూడా ఓ మోనోగ్రాఫ్ రావాల్సిందే, వస్తుంది కూడా. అప్పుడు మెటీరియల్ కోసం ఎవరిని వెతుకుతారు? సోమశేఖర్ గారు దొరకరు మనకి, చాలా విషయాలు ఉండిపోతాయి. కాబట్టి మాస్టర్ని గురించిన జ్ఞాపకాలు నవ్యలో వచ్చినవి, అట్లాగే మా అమ్మగారు రమణమ్మ గారు రాసినవి, వాళ్ళ కోడలు గారు రాసినవి, వాళ్ళ తమ్ముడి కూతురు రాసినవి, ఇవన్నీ కూడా ఒక జ్ఞాపకాలుగా ఉంటే కనీసం ఒక దగ్గరికి వస్తే ఎప్పటికన్నా ఇది ఒక రెఫరెన్స్ పుస్తకంగా ఉంటుంది, మాస్టర్ల గురించి ఎవరన్నా చెప్పడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో. ఇందులో మాకు ఒక లోటు కూడా ఉన్నది. అదేంటి అంటే, వసంతం నుండి శిశిరం దాకా ఈ పుస్తకం కంప్లీట్ అయ్యే సమయానికి ఆ మోనోగ్రాఫ్, ఆత్మక యాత్రా చరిత్ర లాంటి ఆ పుస్తకానికి సంబంధించిన సమీక్ష కం రాలేదు. ఈ పుస్తకం కంప్లీట్ చేస్తున్న సమయంలో కేపీ అశోక్ కుమార్ ఆంధ్రభూమిలో రాశాడు. అట్లాగే కన్యాశుల్కం మీద మేము ఒకటో రెండో సమీక్షలే తీసుకున్నాం. కన్యాశుల్కం మీద మాత్రమే సమీక్షలు వేస్తే ఒక యాభై పేజీల పుస్తకం అవుతుంది. అన్ని సమీక్షలు ఉన్నాయి. అయితే మిగతా సమీక్షలు తీసుకోలేదు, ఇలాంటి అభిప్రాయాలు కూడా కొంతమందికి ఎవరికన్నా ఉంటే ఉండవచ్చు. అయితే మా ప్రణాళిక ఏమిటి అంటే వీలైనంత సమగ్రంగా పెద్దగా చెప్పినటువంటి వ్యాసాలు కాదు, మళ్ళీ సమీక్షలు మాత్రమే అన్న ఉద్దేశంలో అలాంటి సమీక్షలను ఎన్నుకున్నాం. అలా ఈ పరిణత భారతి అనేటటువంటి ఒకానొక సంచిక రూపొందటానికి ఎన్కే బాబు గారు, రవికృష్ణ మేడం గారు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సహకారాన్ని అందించారు. చివరిగా మాస్టారు పరిచయం రెండు వేల ఐదులో వారి పరిచయం వల్ల ఇక్కడికి వారు లేనప్పుడు ఒక ఉన్నప్పుడు ఐదు సార్లు రాగలిగాను, వారు లేనప్పుడు రెండు సార్లు వచ్చాను. ఇంకా ముందు ముందు ఎన్నిసార్లు వస్తానో నాకు కూడా తెలియదు, రానేమో ఇంకా. అంత ఆకర్షణ శక్తి కూడా ఏది లేదు కదా, ఏదన్నా ఉంటే అమ్మగారిని చూడటానికి రావాలి ఎప్పుడన్నా, అంత ఆకర్షణ శక్తి కూడా లేదు. ఏదో ఒక విద్యాత్మక చర్చ తప్ప మరో విషయాన్ని ఎప్పుడూ చర్చించని ఫోన్ సంభాషణ నిజంగా మూగబోయింది. మా ఇంట్లో రోజు నన్ను తినటానికి కూర్చుంటావా అని అడగటానికంటే ముందు ఈమె అడిగే మాట ఏంటంటే, సార్తో మాట్లాడటం అయిపోయిందా? ఎనిమిది గంటలకో ఎనిమిదిన్నరకో ఒకసారి మాట్లాడతాను మాస్టర్తో. చివరి రోజుల్లో నాకు అంటే పెద్దవాళ్ళు ఎందుకు ప్రేమిస్తారో మనకు తెలియదు కదా. ఓపిక లేకపోతే అమ్మగారు ఫోన్ చేసి ఫోన్ తీస్తే చక్రవర్తి గారా అయితే వస్తానుండు అని, మిగతా ఎవరి ఫోన్ అయినా ఇంక ఓపిక లేదట అని చెప్పి పెట్టేయమంటారు. లక్ష్మణ చక్రవర్తి వస్తానుండు అని ఓ పది నిమిషాలు మాట్లాడతారు. పది నిమిషాలు మాట్లాడటం వల్ల వారికి ఏ రకమైన ఉత్సాహం కలిగిందో, ఏ రకమైన ప్రేరణ కలిగిందో నాకు తెలియదు. కానీ ఆ పది నిమిషాలు నేను వారితో మాట్లాడటం వల్ల కొంతసేపు వా సాహిత్య చర్చ వారితో చేసుకోగలిగాను అనే ఒక ఫీలింగ్. తర్వాత కొంతసేపు నేను మాట్లాడగలిగాను కదా, ఆయనకు ఉత్సాహం ఇవ్వగలిగాను కదా అనే ఒక సంతృప్తి ఇరవై ఐదో తారీఖు దాకా నాకు దొరికింది. అంతకు రెండు రోజుల ముందు హైదరాబాద్కు వచ్చారు శ్రీపాద వారి సభకి. ఆ రోజు నేను నిజామాబాద్లో ఉన్నాను, కలవలేకపోయాను. నిజానికి ఆ రోజు నేను కలిసి ఉంటే, చూసి ఉంటే చాలా బాగుండేది అని అనిపించింది. అప్పటికి సంవత్సరం ముందు నేను ఎప్పుడో చూశాను, సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయింది అంతకంటే ముందే మాస్టర్ని నేను చూసి మా ఇంటికి వచ్చారు.
అలాంటి గొప్ప జ్ఞాపక భాండాగారాన్ని నా జీవితంలో ఎప్పుడైనా నా గురించి నేను మాట్లాడుకుంటే ఒక అధ్యాయం నేను నరసింహమూర్తి గారు అని తప్పకుండా మాట్లాడుకునేంత చనువు నాకు వారిచ్చారు. అంతే చనువు నేను తీసుకున్న గురువుగా నాకు మార్గదర్శకుడిగా కోవెల సంపత్ కుమారాచార్య గారు నాకు పరిచయం చేసిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత నేను ఎక్కువ ప్రశ్నలు అడిగింది మాస్టర్నే. సంపత్ కుమారాచార్య గారు ఉన్నంత వరకు ఆయనకు ఫోన్ చేసేవాడిని ఏదన్నా సమస్య ఉంటే. తర్వాత ఎక్కువగా నాకు ఏ రకమైనటువంటి సాహిత్యానికి సంబంధించిన సమస్య వచ్చినా మాస్టర్తోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాడిని. అట్లా సాహిత్యానికి సంబంధించిన ఏ రకమైన సందేహం ఇవాళ వచ్చినా తీర్చుకోవటానికి నాకు నిజానికి భౌతికంగా అయితే లేరు, కానీ ఒక అరగంట కూర్చొని మాస్టర్ అయితే ఏం చెప్పేవారు అని ఆలోచిస్తే ఆయన ఆలోచనలు కూడా నేను కొన్ని నాకు కూడా అందుతాయి అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సహజ సాంస్కృతిక సంస్థ వారికి, మిత్రులు బాబు గారికి కృతజ్ఞతలు అర్పిస్తూ ముగిస్తున్నాను.